Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన వ్యూయర్స్ అందరికీ కూడా భోగి పండుగ, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ ఫెస్టివల్ని బాగా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఈ ఫెస్టివల్ని. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి మేము భోగి మంటలు అయితే వేసాము. ఆల్మోస్ట్ సెవెన్ ఓ క్లాక్ వరకే అది నిర్విరామంగా వెలుగుతూనే ఉందండి భోగి మంటలు. ఈసారి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చి సెలబ్రేట్ చేసుకున్నాము. మా సిస్టర్ వాళ్ళు కూడా వచ్చారు హైదరాబాద్ నుంచి. ఇంకా మేము గుంటూరు నుంచి వచ్చామండి. ఇంకా మా అమ్మ వాళ్ళ బజార్లో ఏంటంటే అందరూ కూడా ఒక గ్రూప్ లాగా వేసుకుంటారు అనమాట. గ్రూప్ లాగా ఒక ప్లేస్లో ఉండి భోగి మంటలు వేస్తారు. పాత మంచాలు, పాత కుర్చీలు, ఇంకా అసలు ఏ పాత సామాను ఉంటే ఆ పాత సామాన్లు, పేపర్లు అన్నీ కూడా వేసి వెలిగిస్తారు. ఈసారి ఇందులో పిడకలు కూడా వేద్దాము, అది అవి వేస్తే మంచిది అని చెప్పారు. ఇంకా దాని బ్యాక్ స్టోరీ అయితే నాకు తెలియదు, పర్ఫెక్ట్ ఎగ్జాక్ట్ రీజన్ అయితే నాకు తెలియదు. కానీ పిడకలు వేస్తే కూడా మంచిదని చెప్పేసరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తలా ఒక పెడతో చేసిన పిడకలన్నీ కూడా అందులో వేసి భోగి మంటల్లో పార్టిసిపేట్ చేశారు. ఇంక ఇక్కడ చాలాసేపు ఎంజాయ్ చేసామండి. ఆ బ్యాక్ సైడ్ చూడొచ్చు, అది ఇంకొక బజార్ అనమాట. వాళ్ళు కూడా భోగి మంటలు వేశారు. ప్రతి బజార్లో వేశారండి భోగి మంటలు. ఆ తర్వాత మేము ముగ్గు అయితే ఇలా వేసాము భోగి పండుగకి. మా సిస్టర్ నేను ఇద్దరం కలిసి దాదాపు ఒక రెండు రెండు గంటల పాటు కష్టపడి వేసామండి. చూడడానికి సింపుల్గా ఉన్నా కూడా వాటన్నిటికీ కలర్స్ ఎగ్జాక్ట్గా నీట్గా వేయాలని చెప్పేసి మాకు ఇంత టైం పట్టిందనమాట అలా వేసేసరికి. వాకిళ్ళు కూడా వేసామన్నమాట. భోగి పండుగకి, సంక్రాంతి పండుగకి వాకిళ్ళు ఓపెన్లో ఉండాలి, కనుమ పండుగ రోజు వాకిళ్ళు క్లోజ్ చేయాలి అంటారు. అందుకని చెప్పేసి ఈ విధంగా వాకిళ్ళు వేసాము. ఓవరాల్గా లుక్ అయితే అలా ఉందండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత ఈ ధనుర్మాసం ముగ్గు వచ్చేసి సంక్రాంతి పండుగ రోజు వేసాము. ఫస్ట్ టైం ట్రై చేసామండి మేమిద్దరం కూడా. ఇది కూడా మాకు ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ నుంచి టూ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పట్టింది. సింపుల్గా ఉందండి చూడడానికి, బట్ కలర్స్ అన్నీ వేయడానికి మాకైతే అసలు చాలా టైం పట్టిందనమాట. అంటే సింపుల్గా కనపడుతున్నా కూడా ప్రతి బాక్స్లో ఎగ్జాక్ట్గా ఏది వస్తుంది ఏంటి అవుట్లైన్ వేసి ఇదంతా చేసేసరికి మాకు టైం పట్టిందండి. యాక్చువల్గా మాకు డిజైన్ ముగ్గులు అయితే వచ్చు, కానీ ఈ విధంగా మెలికల ముగ్గులు అంటారు కదా, ధనుర్మాసం ముగ్గులు, ఇట్లాంటివి అయితే మేము ఫస్ట్ టైం ట్రై చేసాము. ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని వేద్దాము, ట్రై చేద్దాం ధనుర్మాసం ముగ్గులు అని చెప్పేసి ఇట్లా వేసాము. ఓవరాల్గా లుక్ అయితే ఇలా వచ్చిందండి, చాలా బాగుందనమాట. మాకైతే టోటల్ అవుట్పుట్ వచ్చాక హ్యాపీగా ఫీల్ అయ్యాము, ముగ్గు అంతా కూడా చాలా బాగుంది అని చెప్పేసి. ఇంకా తర్వాత అరిసెలు చేసామండి మేము, భోగి రోజు చేసామన్నమాట ఈవినింగ్. అంటే ముందంతా చేయడానికి మా సిస్టర్ వాళ్ళు రాలేదు కాబట్టి వాళ్ళు వచ్చినాక చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా వచ్చేదాకా వెయిట్ చేసామండి. ఇక్కడ మేము బెల్లం అంతా కూడా కరగబెడుతూ ఉన్నాము. నట్టింట్లో పెట్టామండి స్టవ్, వంటగదిలో అనమాట. మిడిల్లో చిన్న స్టవ్ పెట్టేసి చేపిస్తూ ఉన్నాము. యాక్చువల్గా చాలామంది అరిసెలు చేసేటప్పుడు దంచుతూ ఉంటారు పిండిని. ఇంకా మేము ప్రతిసారి దంచడం ఇవన్నీ ఎందుకని చెప్పేసి లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మరబట్టిస్తున్నామండి. మరబట్టించిన తర్వాత మనము ఇంటికి పిండి తీసుకొచ్చిన అరగంట గంటలోపు చేసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా దంచినప్పుడు ఎట్లయితే టేస్ట్ వస్తుందో అరిసెలు సేమ్ అలాగే వస్తాయి. ఇంక ఇక్కడైతే బెల్లం పాకం అది రెడీ చేస్తున్నామండి. మాకు తెలిసిన ఒక అంకుల్ అయితే బాగా చేసి పెడతారనమాట. ఈ అరిసెలు పాకం చేయడము, చలిబిండి ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది పాకము. ఇంక మనము పిండేసి తిప్పాలని చెప్పేసి చూశారు. మా మమ్మీ అయితే మరబట్టించిన పిండన్నీ కూడా అందులో వేస్తూ ఉంది. ఆల్మోస్ట్ మేము ఒక రెండు మానికల వరకు అయితే చేసామండి. మా మమ్మీ వాళ్ళకి, నాకు, మా సిస్టర్కి, అలాగే మా నాయనమ్మ వాళ్ళకి అట్లా అనమాట. ఇక మేము తినే వాళ్ళకంటే కూడా ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు వాళ్ళకి పెట్టేదానికోసమైనా కావాలి అని చెప్పేసి అరిసెలు అయితే చేస్తాము. అంతేగాని ఇంకా ఎక్కువగా తినడము అట్లా అయితే ఏమి ఉండదండి అరిసెలు. జస్ట్ ఇంకా ఫెస్టివల్ కాబట్టి అందరూ వస్తారు కాబట్టి మనం కూడా సరదాగా చేసుకుంటే బాగుంటుంది అని. అలాగే ఇందులో నెయ్యి కూడా చాలా వేసామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చలిపిండి రెడీ అవుతూ ఉందన్నమాట. చాలామంది ఉత్త చలిపిండి కూడా తింటూ ఉంటారు. ఈ మధ్య మార్కెట్స్లో కూడా చలిపిండి తయారు చేసి కేజీ ఇంత అని చెప్పేసి అమ్ముతూ ఉన్నారు. ఇంకా ఎవరైనా చేసుకోలేని వాళ్ళు ఆ చలిపిండి కొనుక్కొచ్చుకొని చేసుకుంటున్నారనమాట. ఇంకా మేమైతే ఇంకా ఈ విధంగా చేయించుకున్నాము. మా మమ్మీ అయితే ఇంకా అరిసెలు అవి ఒత్తి దాంట్లో వేస్తూ ఉంటుంది ఆయిల్లో. నేనేమో ఉండలు చేశానండి. ఇంకా మా అంకుల్ అయితే చలిబిండి అవి తయారు చేయడము, కాల్చడం అవన్నీ కూడా మా అంకుల్ చేశారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా చలిబిండితో చేసిన ఉండలు, ఇవన్నీ కూడా నేనే చేశాను. ఇంకా మాకు ఈ మొత్తం కూడా ఒక వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోయాయండి అరిసెలన్నీ కూడాను. మేము ఇందులో పిండిలోనే, చలిబిండిలోనే నువ్వులు అలాగే ఇలాచీ పౌడర్ ఇవి కూడా యాడ్ చేసాము. తెల్ల నువ్వులు అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి. ఇక్కడ చూశారు కదా ఎలా దేవుతున్నారో, ఒక ఒకదాని తర్వాత ఒక అరిసె అనమాట వేసి ఒత్తుతూ ఉంటే అవి ఆయిల్ అంతా కూడా వచ్చేస్తాయి. ఈ మధ్య మీషోలో కూడా వచ్చిందండి ఒక ప్రోడక్టు, వుడ్ ప్రోడక్ట్ అనమాట, చెక్కది. మనం అరిసె మీద ఒత్తేస్తే అందులో నుంచి ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఇంకా అది ఈసారి నెక్స్ట్ టైం అయినా కొనాలని చెప్పేసి అనుకుంటున్నాము. ప్రతిసారి ఎవరో ఒకళ్ళ హెల్ప్ తీసుకొని చేయాలంటే కష్టంగా ఉంది ఇంకా మాకు కూడా. అందుకని చెప్పేసి ఇంకా అది కొందాము అని చెప్పేసి అనుకున్నామండి. టేస్ట్ కూడా బాగా కుదిరాయి ఈసారి. మేమైతే అరిసెలు, చెక్కలు, గవ్వలు చేసామండి ఈ పండగకి. ఓవరాల్గా చాలా ఎంజాయ్ చేసామండి. నా వీడియో మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.